అందరికీ నమస్కారం అండి. Palleturlo Patnam Ammai ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నానండి. ఇదైతే మా ఊర్లో తామరగుంట దగ్గర ఉన్న చుట్టూరా ఉన్న చెట్లు చూడండి ఎంత బాగుందో చూడడానికి. అంతా చుట్టూరా ఏమో చెట్లు ఉన్నాయండి, ఫుల్గా ఉన్నాయి, మంచిగా ఉంది అసలు. వాకింగ్ కానీ పొద్దున్న చేసినామంటే ఇంకా బాగుంటుందన్నమాట. అలా అయితే మంచిగా డెవలప్ చేసేసినారు. పూర్తిగా చెట్లు అక్కడక్కడ కూర్చోవడానికి తిన్నె లాంటివి అరేంజ్ చేసినారనమాట. మధ్యలో ఏమో తామర కొలను ఉంది. ఇంకా నేనైతే మీకు చూపిస్తున్నానండి. ఆ రౌండ్ ఫుల్ వెళ్ళలేము, ఎందుకంటే చాలా డిస్టెన్స్ అవుతుంది. షన్ను ఏమో నాతో ఉందన్నమాట, మా కోడలేమో నాతో ఉంది. ఇంక అందుకని చెప్పి షార్ట్ డిస్ షార్ట్ డిస్టెన్స్ చూపిద్దామని చెప్పి ఇట్లయితే వస్తున్నాము. మీకైతే పూర్తి వ్యూ అనేది తామర చెట్ల దగ్గరికి వెళ్తాం కదా తామర కొలంలోకి, అక్కడైతే చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చెట్లు అయితే, భలే ఉన్నాయండి. కూర్చుంటే మాత్రం అసలు టైం తెలియదు అనమాట. అలా చెట్లు చూస్తూ ఉండిపోవచ్చు, అలా అయితే ఉంది. పూర్తిగా మంచిగా డెవలప్ చేసేసినారు చుట్టూరా చెట్లు అనేటివి. ఇంకా ఆ తామర కొలను అనేది మొన్నటిదాకా నీళ్ళుండే, ఇప్పుడు కూడా అక్కడక్కడ ఉందన్నమాట. అంటే కొంచెం తడిగా ఉంది, కాలు పెడితే లాగేలాగా ఉందన్నమాట. మిగతా అయితే పూర్తిగా ఎండిపోయిందనమాట. ఇంకందుకని చెప్పి మీకు చూపిద్దామని ఇప్పుడైతే మేమైతే దిగుతున్నామండి. నిన్నైతే వచ్చాను కానీ నిన్నేం చేసినానంటే సరిగ్గా షూట్ చేయలేకపోయినాను. షన్ను ఒక పక్క ఏడుస్తూ ఉండే, అందుకని అందుకని నేను పాప అయితే ఈరోజు వచ్చినామన్నమాట. కొద్దిగా నిన్నటిది ఈ రోజుటిది కలిపి పెడుతున్నానండి ఛానల్లోకి అయితే. ఇలాగైతే చూడండి పూర్తిగా నీళ్ళు లేక నిండిపోయింది. నీళ్ళు ఉంటే మాత్రం అసలు అడుగు పెట్టలేమన్నమాట, అలా ఉంటుంది. ఇప్పుడైతే చూద్దురండి మా ఊరి తామర కొలను. నేనైతే ఫస్ట్ టైం అండి, ఇన్ని రోజులు ఉండే కానీ ఎప్పుడైతే దిగే సాహసం అయితే చేయలేదు. ఈరోజు అయితే ఇంకా మా అల్లుళ్ళు కోడలు ఉంది కదా, ఇంకా వాళ్ళని తీసుకుని వెళ్దామని చెప్పి అలా చూపిద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఇదే ఫస్ట్ టైం అండి నేను కూడా, అంటే దూరం నుంచి చూసినాను వాటర్ ఉండేటప్పుడు. ఇదైతే పూర్తిగా ఎండిపోయింది, ఎండలు అలా కాస్తున్నాయి అన్నమాట. ఇప్పుడైతే వెళ్తున్నాము. చూడండి ఎంత చక్కగా ఉందో తామర పూలు. అసలు నాకు రెండు కళ్ళు సరిపోలేదన్నమాట, అంత అందంగా ఉన్నాయి. ఆ ప్రకృతి, ఆ వాతావరణము, అందమైన మేఘంలో చిన్ని చిన్ని నక్షత్రాల్లాగా ఉన్నాయి తామర పూలు అయితే. మీకు ఎంతమందికి తామర పూలు అనేది ఇష్టం అనేది నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో లెంత్ అయినా ఇవన్నీ చూడడానికి బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా అందుకని చెప్పి కొంచెం లెంతీగా పెడుతున్నాం అనమాట. అక్కడ మేమేం చేసినాము, ఎలాగా ఆ టైం గడిపినాము అని చెప్పేసి మీకైతే వే వీడియోని షేర్ చేసుకుంటున్నాను. ఇవి అయితే తామర గింజలు అనమాట.
వీటినైతే ఇంకా లోపల గింజ ఒలుచుకొని తింటాం. అది లాస్ట్లో చూపిస్తాను. మీకు ఎంతమందికి తామర గింజలు తెలుసు అనేది, తింటారో తెలుసు అనేది నాకు కమెంట్ చేయండి. అబ్బా ఎంత అందంగా ఉందండి అసలు, నాకు మాటలు రావటం లేదు, అంత అందంగా ఉంది. ఈ తామర పూల మధ్యలో నేనున్నాను. ఇంకైతే ఆ చుట్టూరా వీడియో తీసేస్తాను అనమాట తెగ అట్లున్నది. వైట్ తామర పూలును పింక్ తామర పూలు, వైట్ పింక్ కలిసిన తామర పూలు ఉన్నాయి. అక్కడైతే అంకమ్మ గుడి అనమాట. దాని వెనుకాల ఈ తామర గుంట ఉంటుంది. మేమైతే సబ్ స్టేషన్స్ అందులో వచ్చినామన్నమాట. అదే దీని ఎంట్రన్స్. చూడండి పూర్తిగా అయితే ఎండిపోయినాయి తామర గింజలు. కొంతమందికి సిటీలో టౌన్లో వాళ్ళకి దొరకదనమాట. మాకైతే బీభత్సంగా దొరుకుతుందండి. మీలో ఎవరికి కావాలో మా ఊరికైతే రండి, నేనైతే తీసిస్తాను. ఇవి కూడా తింటాము. పైన పగల పగలగొట్టేసుకొని లోపల పప్పు అయితే తింటాము. మంచి టేస్ట్ ఉంటుంది. మీలో ఎంతమంది తింటారనేది నాకు కమెంట్ చేయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో అసలు. నాకు పెళ్ళి కాకముందు తెలీదు ఇలా అంతా తింటారని. పెళ్ళైన తర్వాత ఇంకా మేము ఇంతకుముందు అయితే కైలో ఉన్నాం కదా, తర్వాత ఊర్లోకి వచ్చిన తర్వాత పిల్లలు ఇలా పెట్టుకుంటే ఏందబ్బా అంటే ఇట్లా అక్క తామర గింజలు అని చెప్తే మా ఆయనకు చూపించిన అనమాట. ఇది తింటారమ్మీ చాలా బాగుంటుంది అని చెప్పి ఆయన అయితే తీసి ఫస్ట్ టైం అయితే ఇచ్చినారు. ఆ తర్వాత తినిన తర్వాత అయితే సూపర్ టేస్ట్ ఉండిందండి ఇదైతే. ఇంకా అప్పటి నుంచి నేను కూడా తింటాను అనమాట. దానికి ముందు అయితే నాకు తెలీదు. ఇలా మంచిగా మనకి చిన్న స్నాక్స్ లాగా పిల్లలకైతే, చిన్న మా ఊర్లో పిల్లలకైతే అప్పుడప్పుడు కోసేసుకొని తింటూ ఉంటారనమాట. మేము కోసేటప్పుడు కూడా ఒక ఇద్దరు అలా కోసుకుంటున్నారు. చూడండి ఎంత బాగుందో. మా అల్లుడు అయితే మధ్యలోకి ఎంటర్ అయినాడు అనమాట. నేను కనపడుతున్నానా లేదా, నేను కనపడుతున్నానా లేదా అంటున్నాడు. షన్ను ఏమో పెద్ద పెద్ద అల్లుడి దగ్గర ఉంది. ఇంకైతే భావన జ్ఞానేశ్వరి ఏమో కోసేస్తున్నారు పూలు. ఇంకా అక్కడ ఎతికినాము ఎతికినాము, అక్కడేమో రెండు బాతులు ఉండే అనమాట. అదైతే మా పెద్దల్లుడు చూసినాడు, అక్క అత్త రెండు ఉంది చూడు అంటే ఇంకైతే దాన్ని చూడడానికైతే ఇంక వెళ్ళిపోయినాం అనమాట. అక్కడ చూడండి కొద్దిగా వాటర్ ఉండే గుంటలో, అక్కడక్కడ వాటర్ ఉండి ఉంది. తడి ఉన్న చోట కూడా మనం కాలు పెట్టేసుకున్నామంటే ఆ చెప్పులు అనేవి అలా లాగేసుకుంటుంది అనమాట. మా కోడలైతే నా ఇంక పూలు కోసేస్తూ ఉంది. భావన జ్ఞానేశ్వరి ఏమో వాళ్ళిద్దరూ పూలు చూసిందే ఇంకా ఆగరు కదా ఆడపిల్లలు అయితే. చూడండి ఇది తెల్ల తెల్ల తామర పువ్వు, అవేమో వైట్ పింక్ కలిసింది. ఇక్కడైతే రెండు బాతులు ఉండే అనమాట, అందుకని చెప్పి వచ్చినాము. చూడండి అక్కడైతే కనపడుతున్నాయి కదా జంటగా, ఒకటేమో భార్య ఒకటేమో భర్త అన్నట్టు.
నెక్స్ట్ అయితే ఈ గుంటలోకి చిన్ని చేపలు ఉన్నట్టున్నాయి. అందులోకి మట్టి ఏమో తీసేసినట్టున్నారు. అందులో అయితే చేపలు చనిపోయినాయండి. కానీ చూపిస్తాను కానీ సరిగ్గా కనపడదు అది. ఇంకా అలా తీసి వేసేసి ఉన్నారు, నేను గమనించలేదు. మా అల్లుళ్ళు ఏమో చూసినారు, చూసేసి అత్త చూడు చేపలు అయితే చనిపోయినాయి అని చెప్పి చూపించినారు. ఎందుకో అలా వేసేసినారు, లోపలున్న ప్రాణంతో ఉండేటివి అవి. చూడండి అక్కడైతే తవ్వి వేసేసినారు చూడండి చేపల్ని, ఎవరో పట్టినట్టున్నారు వాళ్ళేసి. ఇంకా అలా పారేసి అలా వదిలేసి వెళ్ళిపోయినారు. ఇంకా అట్లాగా చనిపోయినాయి అవి. షను అయితే చూడండి భలే కోపంగా ఉంది నా మీద అయితే, కింద వదలలేదని చెప్పేసి. ఇంకా వాటిలో ఆడుకోవాలని ఆ పిల్ల కిందకి దిగుతూ ఉన్నా సరే మేమైతే కట్టి పెట్టుకున్నాము. ఇంకా అల్లుళ్ళేమో ఇంకా బా బాతులు వెళ్తుంటే వాడితో అలా ఇలా తిరుగుతూ ఉన్నారనమాట. ఆ వారికి ఈ వారికి తిరుగుతున్నారు. అలా అయితే మేము ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా అక్కడ ఉన్నామండి. కాసేపు ఉండి అలా ఇలా ఆడి ఆ బురదలో కాలు పెట్టి అలా ఇలా చేసి పైకైతే ఎక్కేసినాము. ఎక్కైతే ఇంకా చూడండి మా అల్లుడైతేనా నన్ను చూపియత్తా వీడియోలకి బాగా కనబడినాను కదా అంటున్నాడు. ఇంకైతే ఇలాగైతే మేమైతే ఇక్కడ టైం స్పెండ్ చేసినామండి. చూడండి బాతులు భావనకైతే భలే ఇష్టపడి వెనకాలైతే వెళ్తుంది, కానీ అది భయపడి ముందుకు వెనక్కి అలా వెళ్ళడం వల్ల మేమైతే వచ్చేసినాము, అవి భయపడుతున్నాయని. మా కోడలు చూడండి ఈ విధంగా అయితే తామర ఆకులోకి ఇవన్నీ గింజలు పువ్వులు పోగు చేసుకుంది. ఇంకైతే తీసుకొని ఇంటికి వెళ్తున్నాం అనమాట. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. చూడండి సూర్యుడు వెలుతురు అలా ఎంత బాగా పడుతుందో ఆ తామర పూల మీద. అసలు నాకైతే ఇలా ప్రకృతిని అలా చూస్తూ ఉండడం, ఆ తామర పూలని ఆ చెట్లని అలా చూస్తుండడం చాలా ఇష్టము. ఏ చెట్లైనా సరే పూలతో నిండి ఉంటేనే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి ఎలా ఉందో. మొత్తానికైతే మేమైతే ఇంటికి వచ్చేసినాం అనమాట. కొన్ని పూలు అయితే తీసుకొని వచ్చినాము. చూడండి వైట్ ఒకటి, వైట్ పింక్ కలిసిందేమో కొన్ని తీసుకున్నాము. ఎంత బాగుందో చూడండి పువ్వులు అయితే.
ఇంకైతే నేనైతే తామర గింజలు తెచ్చుకున్నాను కదా, అవైతే ఇలా ఒలుచుకున్నాము చూడండి. ఈ పచ్చ గింజలు అయితే చాలా బాగుంటాయి. ఇవైతే ఇలా ఒలిచేసుకోవాలి. పైన పైన తాట అనమాట, పెద్ద గూరు ఉంటే వచ్చేస్తుంది. ఇంకైతే అలా ఒలిచేసుకొని ఇంకా ఇవేమో నల్ల గింజలు బాగా ఎండిపోయి ఉంటాయి. ఇవైతే కొంతమంది తామర పువ్వుల్ని మొలకెత్తుకోవడానికి కూడా వాడతారనమాట. లేదా పైన పగలు కొట్టుకొని అయినా వైట్ది తినేయచ్చు, బాగుంటుంది. ఇంకైతే చూడండి మా ఆయన ఒలిచి చూపిస్తాడు. ఇంకా ఆ గ్రీన్ది ఒలిచాం కదా, ఒలిచేసి ఇలా అయితే తాడు తీసి లోపలైతే మొలకల్లాగా ఉంటాయి, అవైతే తీసేసి శనగపప్పుల్లాగా వైట్గా ఉంటాయి కదా, అవి అవైతే అలా కూడా తినేయచ్చు, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి.